Welcome to P S V G R News.
పోలేరమ్మ తల్లి జాతర చరిత్రను తెలియజేసిన R M high school N C C officer Krishnaiah మాటల్లో వినండి.
నేను మీ కృష్ణా sir, R V M high school N C C ఆఫీసర్ని. ఇరవై ఏళ్ల క్రితం జరిగినటువంటి ఒక సంఘటన మీ ముందుకు తీసుకురావడం కోసం ఈరోజు వీడియో చేయాల్సి వచ్చింది. మనమందరం కూడా ఈరోజు పోలేరమ్మ తల్లిని ప్రత్యక్షంగా అందరం దర్శించుకోగలుగుతున్నాము అంటే దీని వెనకాల ఒక ఎస్ఐ గారి యొక్క కృషి, మా ఎన్సిసి విద్యార్థుల యొక్క కృషి ఉండాదని చెప్పడానికి మీకు ఈ ఈ వీడియో చేస్తూ ఉన్నాం. బేసిక్గా గతంలో ఎన్సిసిలోనే విద్యార్థులు చేరి పోలేరమ్మ సర్వీస్కు సేవ చేసేవాళ్ళు. అప్పట్లో పోలీసులు చాలా తక్కువగా ఉండేవాళ్ళు. ఈ విషయం మనకందరికీ తెలిసినటువంటిదే. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాను. నేను ఎన్సిసిలో చేరిందే డిగ్రీ కాలేజీలో కేవలము పోలేరమ్మ జాతరలో ఆ ఎన్సిసి యూనిఫామ్ వేసుకొని ఆ తల్లికి సేవ చేయాలని, క్యూ లైన్ మెయింటైన్ చేయాలని ఉత్సాహంతో చేరిన. ఆ తర్వాత ఎన్సిసి పూర్తవడం, ఆర్వీఎం హై స్కూల్లో ఉద్యోగం రావడం, ఇక్కడ నేను ఎన్సిసిని స్థాపించడము, అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఎన్సిసి విద్యార్థులతో నేను వెంకటగిరి పోలేరమ్మ జాతరలో సేవ చేస్తూ ఉన్నాను. సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రితం అంటే రెండు వేల నాలుగులో మన వెంకటగిరి పోలీస్ స్టేషన్కి శ్రీ వేమారెడ్డి గారు ఎస్ఐగా రావడం జరిగింది. ఆయన వచ్చింది డిసెంబర్లో, అప్పటికి జాతర అయిపోయింది. నెక్స్ట్ రెండు వేల ఐదవ సంవత్సరంలో జాతర ప్రారంభం అవుతాదనంగా వేమారెడ్డి గారు కానిస్టేబుల్ గారిని పంపించి నన్ను స్టేషన్కి పిలిపించారు. మాస్టర్ గారు, ఎంతమంది ఎన్సిసి విద్యార్థులు ఉన్నారు, కాలేజీలో ఎవరు హ్యాండిల్ చేస్తున్నారని అడిగితే, కాలేజీ కూడా నేనే చూస్తుంటాను సార్, మా గురువు గారు మురళీధర్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు సిటీఓలుగా ఉన్నారు. సో రెండు క్లాసులు నేనే తీసుకుంటానంటే పెరడ్ ఎప్పుడు ఉండాది అంటే నెక్స్ట్ డేనే ఉండదు సార్ అన్న. నేను వచ్చి మీ పిల్లలతో ఇంటరాక్ట్ కావాలా, నాకు ఏర్పాటు చేయండి అన్నారు. ఓకే సార్ అని చెప్పని మా హై స్కూల్ పిల్లల్ని, డిగ్రీ కాలేజీ పిల్లలు యాభై మందిని కాలేజీ గ్రౌండ్లో పరేడ్ కండక్ట్ చేసి పెట్టాము. ఎస్ఐ గారు వచ్చారు. వచ్చి అందరినీ కూర్చోబెట్టి చాలా ఆసక్తికరంగా, మేమందరం ఎక్స్పెక్ట్ చేయలే, మనకు ఒక పది పదిహేను రోజుల్లో జాతర వస్తూ ఉన్నది, ఈ జాతరలో మీరు ఎప్పటి నుంచో సర్వీస్ చేస్తుంటారు మీరు మీ మాస్టర్ గారు, కాబట్టి జాతరలో వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలుగుతున్నాయి, ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఇవి మీరు చూస్తూ ఉంటారు. అవి కానీ చెప్పారంటే మనం అందరం కలిసి సామూహికంగా వాటిని సాల్వ్ చేద్దామని చెప్పంటే క్యాడెట్స్ అందరూ కూడా ఉత్సాహంగా చాలా సమస్యల్ని ఆయన ముందుకు తీసుకొచ్చారు. అన్నిటినీ కూడా ఓపికగా రాసుకున్నారు. సో క్యాడెట్స్తో ఇంటరాక్షన్ అయిపోయింది. మేము రూమ్లోకి వెళ్ళాము. ఇప్పుడు మీ వంతు వచ్చింది ఎన్సీసీ మాస్టర్గా, మీరు అంతకుముందు క్యాడెట్గా కూడా చేస్తున్నారని చెప్పి అన్నారు, మీరు చెప్పాలి అని చెప్పి అని చెప్పి అన్నారు. రెండు విషయాలు ఆయన ముందుకు తీసుకొచ్చాను. ఒకటి, కొన్ని వందల సంవత్సరాలుగా పోలేరమ్మ తల్లిని వేప చలువ పందిళ్లలో గుడి దగ్గర నెలకొల్పడము, అది ఇసుక తిన్ని మీద. సో మూడు నాలుగు లైన్లు ప్రజలు దర్శించుకొని వెళ్ళేటప్పుడు మొదటి లైన్ వారికి తప్పిస్తే వెనకాల ఉండేటువంటి లైన్ వారికి ఎవరికి కూడా అమ్మవారు కనిపించేవాళ్ళు కాదు. అందరూ కూడా క్యూ లైన్లలో వేచి ఉండి తీరా అమ్మవారిని దర్శించుకోకపోవడం వల్ల అసంతృప్తితో వెళ్ళిపోయేవాళ్ళు. ఇది సార్ అసలు పరిష్కారము. అమ్మవారిని గాన మనం ఎత్తైన పీఠం మీద కానీ పెడితే విఐపీలు మొదటి రోలో వస్తారు, రెండు రోలో ఫ్రీ లేడీస్ అండ్ జెంట్స్కి విడివిడిగా చేయాలి. వాళ్ళకి బాగా కనిపించాలి అంటే ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ రెండు ర్యాంపులు కానీ మనం కానీ ఏర్పాటు చేయగలిగినామంటే సక్సెస్ అయిపోతాం సార్, ఆ తల్లి రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం అన్న. అద్భుతంగా ఉండదు మీరు చెప్పినటువంటి ఆలోచన, కానీ ఇది మనోభావాలతో కూడినటువంటిది కదా, ఒక్కసారిగా అమ్మవారిని ఆడ నుంచి పైకి పెట్టడం అనేటువంటిది మనం చేయగలుగుతామా అన్నారు. మీరు చేయగలుగుతారు, మీ ఇంట్లోదో నా ఇంట్లోదో మన సొంత విషయం కాదు ఇది. కమిటీ సభ్యులను కూర్చోబెట్టుకొని మనం చర్చిస్తాం, వాళ్ళు దానికి ఏకగ్రీవంగా ఆమోదిస్తారు. అందరూ వచ్చే దర్శించుకొని చూడడానికే కదా సార్, అమ్మవారిని దర్శించుకోవడానికి ఖచ్చితంగా ఒప్పుకుంటారు. అసలు మీ సంకల్పమే గొప్పది, అమ్మవారే బహుశా మీ దగ్గర ఈ పని చేయించడానికి ఏ వచ్చింది కావాలా అనిపిస్తున్నది. ఎన్నో సంవత్సరాలుగా నేను చూస్తూ ఉన్నాను, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి క్యాడెట్గా కూడా నేను అని చెప్పంటే ఓకే let's do అని చెప్పని ఆ రోజు రాత్రే ఆ కమిటీ మెంబర్లందరినీ పిలిపించారు. వాళ్ళు ముందు పెట్టాడు, సరేను సార్ చేద్దాము అని చెప్పన్నారు. ఆ రోజు పెద్ద బల్లని చాలా స్ట్రాంగ్గా ఎంతమంది ఎక్కినా కూడా డ్యామేజ్ కాకుండా ఉండేలాగా బల్లని ఏర్పాటు చేయడము, తర్వాత అమ్మవారిని తీసుకొచ్చి నిలపడము, అంతకుముందే ఆ ర్యాంపుల్ని ఏర్పాటు చేయడము అన్నీ కూడా చేశారు. పొద్దున్నే మేమందరం డ్యూటీలకు వెళ్ళాము. నేను యాక్స్ ఆరు గంటలకు వెళ్ళాను. రామారెడ్డి గారు అక్కడే ఉన్నారు. మాస్టర్ గారు ఒకసారి మీరు చూసేసి రాబండి అమ్మవారిని అని చెప్పి అన్నారు.